ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి. కాకపోతే తొందరపాటుతనము, అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, పనికిరాని వస్తువులు కొనుగోలు చేయడం, ఇది ఎక్కువ కనబ అంటే ధన వృధా ఖర్చు కనబడుతోంది. కాబట్టి దాని విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మిగతా విషయాల్లో అనుకూలత, వృత్తి ఉద్యోగాదుల లాభాలు, ఇంకా వ్యాపార పరంగా అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ కానివ్వండి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కానీ, రాజకీయ నాయకులకు అనుకూలత కానీ, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే శుభయోగం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకునే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. మాతాపితృల సౌఖ్యం, శుభవార్తా శ్రవణం. తప్పకుండా మీకు ఈరోజు అనుకున్నటువంటి శుభకార్యం జరిగే అవకాశం, ఇంట్లో వివాహాది వేడుకలు కానీ ఇతరత్ర శుభకార్యం జరిగే అవకాశం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండే అవకాశం బలంగా కనబడుతోంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వ్యాయామ విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు తప్పక ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలున్నాయి. రైతులకి మంచి లాభాలు పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అదృష్టయోగము, ఆనందము, ఆర్థిక లాభము, విద్యా లాభము, ఉద్యోగ లాభము, ఉద్యోగంలో పదోన్నతులు పొందుకునే అవకాశం, ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవడం, అలాగే ప్రైవేట్ సెక్టార్లో కూడా బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళే అవకాశం, కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు కూడా స్వదేశంలో విదేశాలలో పోటీ పరీక్షల్లో పరిపూర్ణ విజయం సాధించగలిగే అవకాశాలు. శుభయోగము, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో ఆర్థికమైనటువంటి ఆర్థిక లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. పెట్రోలియం, బేకరీ, నూనె పదాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు. విదేశాల, స్వదేశంలో కూడా స్థిరమైన ఉద్యోగము, స్థిరమైనటువంటి ఆస్తిపాస్తులు కొనుగోలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి కార్యలాభం, రాజకీయ నాయకులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, విద్యాలయ వ్యాయామ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి శుభయోగం. వస్తువార్తలు, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతాపితృ సౌఖ్యం, ఇంట్లో తప్పకుండా శుభవార్తలు వినే అవకాశం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. విదేశాల్లో కూడా మంచి ఉన్నత స్థాయి విద్యా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకునే శుభతరుణం.
రైతందరికీ పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కానీ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కానీ లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోగలిగే అదృష్టయోగం ఇదంతా మీకు కలిసి వచ్చే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే అవకాశం ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశం బలంగా ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి మంచి ఆలోచన విధానం, మంచి వ్యక్తులతో పరిచయం, సత్కార్య సిద్ధి, దైవకార్యంలో పాలు పంచుకోవడం, తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, తల్లిదండ్రుల ఆశీస్సులతో ఒక మంచి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. ఇంట్లో అయినా పండగ వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ సభ్యులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశం. విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, విదేశాలకు కూడా సుస్థిర స్థానాన్ని green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. మంచి మంచి వ్యక్తులతో పరిచయాల వల్ల కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది. రెండు రకాల వ్యాపారాలు ప్రారంభించేందుకు మీకు అవకాశం బలం కనబడుతుంది. ఆర్థిక ప్రయోజనం కూడా బాగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల ధన ప్రాప్తి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి వాహన యోగము, విద్యాభివృద్ధి, విదేశీయానము, ఆగిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకునే అవకాశం. విద్యార్థి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి స్వదేశంలో విదేశాల్లో మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోనూ అనుకూలత, రాజకీయ రంగంలో మంచి కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో స్వదేశంలో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. రైతన్నలకి పంట లాభం, మంచి విత్తనాలు లభించడం, పొలానికి సంబంధించినటువంటి అంటే మీ యొక్క వ్యవసాయ క్షేత్రంలో పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకునే అవకాశం.
స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. అంటే ఆర్థిక లాభాలు బలంగా ఉన్నాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలిగే అవకాశం బలం కనబడుతోంది. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. వివాహాది నిశ్చయతాంబూలాదుల అనుకూలతలు, ఆర్థిక విషయాల వెసులుబాటు, గొప్ప వ్యక్తులతో పరిచయం, విదేశాల్లో స్వదేశంలో వ్యాపార విస్తరణ చేసే అవకాశం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, వైద్యులకి వివిధ బృందాల వారికి న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభవంతంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, సట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, అలాగే నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభయోగం, బంధుమిత్రులతో ఆనందయోగం, సంతాన శుభవార్తలు వినడం, పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అద్భుతమైనటువంటి శుభయోగం చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకు అనుకూలత, రైతన్నలకి పంట సానుకూలత, తప్పకుండా మీరు అనుకున్నటువంటి విత్తనాలు లభించడం, ప్రభుత్వ సహకారాన్ని పొందుకునే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాల పరంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు.
విద్యాలాభం, పోటీ పరీక్షల విజయం, ఐఎల్స్, జిఆర్ టూ పరీక్షల విజయం, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అదృష్టయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లోను లాభము, ఆర్థిక వ్యవహార విజయము, వ్యాపారపరంగా వృద్ధి, ఉద్యోగార్థులకు ఉద్యోగం, ప్రాంగణీయామక ఉద్యోగాన్ని పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రయత్నంలో అనుకూలత, విద్యార్థి విద్యార్థులకి అన్ని రకాల పరీక్షల్లో కూడా విజయం సాధించే అవకాశాలు, విలువైన బహుమానాలు అందుకోవడం, వాస్తుపరంగా ఇంటిని మార్చుకునే అవకాశాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, అంటే ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది వీరికి. నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, రుణ విమోచనం, రోగనాశనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వివాహాది నిశ్చయతాంబుల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, అన్యోన్య దాంపత్యము, ప్రేయసీ పిల్లల సఖ్యత బాగుండడం, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, స్థిరాస్తుల్ని అమ్మకం, కొనుగోలు కానీ పంపకాలు కానీ చాలా అనుకూలంగా కనబడుతోంది. తప్పకుండా మీకు ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. రుణ విమోచన జరిగే అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభయోగాలు. తప్పకుండా వ్యాపార వృద్ధి పొందుకోవచ్చును. ఇచ్చిన ధనం తిరిగి రావడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థికి మంచి విద్యా పరిపూర్ణత, అనుకున్నటువంటి ప్రయాణ లాభాలు, వాహన యోగం, గొప్ప గొప్ప కార్యాచరణ ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా, చాటి జర్నలిస్టుల వారికి కూడా లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. డబ్బులు కానీ ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానీ ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర ఎత్తుక్కోవడం, ఇదొక్కటే మీకున్నటువంటి మతిమరుపు వల్ల మీరు పది మందిలో అగౌరవాన్ని పొందుకోవడమో, పది మందిలో అవమానాన్ని పొందుకోవడమో, లేదా ఇతరులను మీరు అవమానించి అనుమానించడమో జరిగే సూచనలు కనబడుతున్నాయి. కనుక చెక్ లిస్ట్ దగ్గర పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఏ వస్తువులు ఎక్కడ పెట్టారో ఒకటి రెండు సార్లు మీ వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి. మీరు నమ్మిన వ్యక్తికి పలానా డాక్యుమెంట్ పలానా దగ్గర ఉన్నాయి, పలాని వస్తువు పలానా దగ్గర ఉందని చెప్పే ప్రయత్నం చేయండి. అప్పుడు అనుకూలంగా ఉంటుంది. లేదా మీకు ఇబ్బంది కలిగే అవకాశం. ఈ ఒక్క విషయంలో తప్ప మిగతా విషయాల్లో మీకు సుఖము, సంతోషము, ఆనందము, ప్రయాణ లాభము, విద్యాలాభము, వాహన యోగము, తీర్థయాత్ర ఉంటుంది. విదేశీయాన ప్రాప్తి కూడా పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ధనవృద్ధి, కార్యసిద్ధి, విశేషమైనటువంటి రాజయోగం, బంధుమిత్రుల సమాగమం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారి, న్యాయవాదులకి శుభయోగం, రైతందరికీ పంట సానుకూల. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విత్తనాల లభ్యత, పంట గాజు ఏర్పాటు చురుగ్గా సాగుతాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి శుభయోగాలు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. నూతన గృహయోగము, వాహన యోగము, డ్రైవర్లకి పెంట కలిసి రావడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. అన్యోన్య ఆధ్యాత్మిక ఆర్థిక ఆనంద లాభాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఒకటి ఆరు అంకెలను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారమే. ప్రతి పనిలో నైపుణ్యము, న్యాయము, పది మంది ఆదరణ పొందుకునే అవకాశం. రాజకీయ నాయకులకి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెని వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి రాజకీయ రంగంలో పదవి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో మంచి ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా మంచి లాభాలు. అనుకున్నటువంటి పనులలో సమృద్ధి అయినటువంటి ధనయోగం, కార్యసిద్ధి, మాటకారితనం, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైన జీవనం, పట్టుదలతో మీ పనిని మీరు పూర్తి చేసుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో సానుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకి రాజకీయ రంగంలో అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభాలు, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభిమానం, ఆర్థిక లాభం, ఆనందయోగం, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు బాగా ఉండడం, గొప్ప అనుకూలమైనటువంటి ధనధాన్య వృద్ధి పొందుకోవచ్చు, స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశం, ప్రతి చోట గౌరవాన్ని పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి ఐదు మూడు అంకెలను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజకీయ పదవి లేదా రాజకీయ రంగంలో ప్రవేశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి లాభం, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి శుభయోగం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, ఆర్థిక విషయాల వెసులుబాటు, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, లాటరీలు, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు, డ్రైవర్లకి, పెయింటర్లకి ఆర్థిక ఆనంద లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను చాలా మంచి వ్యాపార వృద్ధిని పొందుకోవచ్చు. శత్రునాశనం, మిత్రలాభం. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.